నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు కలుగును గాక. మరి ఈ రోజున ప్రభు మరి చనిపోవడానికి ముందు ఆ యొక్క కల్వరి శిలువలో తన రక్తాన్ని కార్చి మరి చనిపోవడానికి ముందు ఎన్నో రకాలైనటువంటి కష్టాలను, శ్రమలను రకరకాలుగా ఆయన మరి పొందుకున్నారు. అవన్నీ కూడా ఈయన దేవుని కుమారుడు కాబట్టి తండ్రి అయిన దేవుడు ముందుగానే తన కుమారుణ్ణి ఈ లోకానికి రక్షణ కొరకు అర్పించాలని తండ్రి ముందుగానే నిర్ణయించాడు. అదేవిధంగా ప్రభువుల వారు కూడా మరి ఈ లోకానికి మనందరికీ తెలిసిందే. ఈయన కేవలము దేవుని కుమారుడు మాత్రమే కాదు, ఈ యొక్క సిలువ కార్యం జరిగిన తర్వాత ఈ లోక రాజ్యం అంతటికి కూడా రారాజుగా మరి ఉన్నటువంటి గొప్ప దేవుని కుమారుడుగా ఉన్నాడు. మరి ఈయన ఎటువంటి శ్రమలు పొందుతాడు, ఏ విధంగా అసలు పుడతాడు, ఇవన్నీ కూడా ముందుగానే ఆయా భక్తుల ద్వారా ప్రవచనాలు మరి ప్రవచింపబడ్డాయి. బైబిల్ గ్రంథంలో పాత నిబంధనలో ఎక్కువ శాతము యెషయా గ్రంథంలో మనం ఈయన గురించి ఎన్నో ప్రవచనాలు ప్రవచించినట్లుగా మనం చూస్తాం. ఇంత గొప్ప దేవుణ్ణి దేవుని కుమారుడిగా మనం కాదనగలమా? ఇటువంటి దేవుణ్ణి మనం ఎక్కడైనా చూడగలమా? ఈయన కోసం ఇన్ని ప్రవచనాల, ఆ ప్రవచనాలన్నీ కూడా చాలా కష్టతరమైనవి. ఆయన ఏ విధంగా శ్రమ పొందబోతూ ఉన్నాడో, ఆయన ఏ విధంగా మరి బలి అవ్వబోతూ ఉన్నాడో, ఇవన్నీ కూడా ముందుగానే ఆయా భక్తుల ద్వారా ప్రవచనం ద్వారా తండ్రి అయిన దేవుడు చెప్పించాడు. ఇవన్నీ కూడా ఎందుకు చెప్పించాడు అని కూడా మనం ఆలోచిస్తే, ఆనాటి ఇశ్రాయేలీలు మరి దేవునికి వ్యతిరేకంగా పాపం చేస్తూ విగ్రహారాధన కూడా చేస్తూ మరి దేవునికి దూరం అవుతూ ఉన్నటువంటి రోజులు. ఆ రోజుల్లో మరి ఆ యొక్క ప్రవక్తల ద్వారా తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించడానికి మరి ఎన్నో ప్రవచనాలు ఆయా ప్రవక్తలు ప్రవచించినప్పటికీ కూడా ఇస్రాయేలీలు ఆనాడు నమ్మలేదు. ఇప్పుడున్నటువంటి యెరూషలేంలో ఉన్నటువంటి యూదులు, ఇస్రాయేలీలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. వారందరూ కూడా ఇంకా దేవుని కుమారుణ్ణి వాళ్ళు నమ్మని పరిస్థితి మరి ఉన్నది. ఎంతోమంది దైవజనులుగా చెప్పబడిన వారు మరి ఎంతోమంది మరి ఈ యొక్క ప్రవచనాలను గురించి విషదపరిచినప్పటికీ వారు నమ్మడం లేదు.
ఇంతగా వారిని ఐగుప్తు బానిసత్వం నుంచి మరి కనానుకు నడిపించినటువంటి ఆనాటి మోషే యెహోషువలు చెప్పినప్పటికి కూడా ఆ ఒక్క ముక్కను మాత్రం వారు వినలేదు, విన్నా నమ్మట్లేదు. కానీ మోషే ఇచ్చిన ధర్మశాస్త్రాన్ని నమ్ముతున్నారు. మోషే చెప్పినటువంటి అన్ని పద్ధతులను కూడా మరి ఆచరిస్తూ ఉన్నారు, అన్నీ చేస్తూ ఉన్నారు, అన్ని పండుగలు చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. కానీ మరి మోషే చెప్పినటువంటి ఆ యొక్క ప్రవచనంలో ఆయన అయితే చెబుతాడు, నా వంటి ప్రవక్త మీలో నుంచే వస్తాడు, ఆయన మాట వినండి, వినకపోతే సర్వనాశనం అయిపోతారు అని కూడా చెప్పినటువంటి ఆ మాటను వారు విన్నారు. కానీ వారు వేరొక రీతిలో అర్థం చేసుకున్నారు. అదేంటంటే ప్రభువైన యేసుక్రీస్తుని మరి ఆయన దేవుని కుమారుడిగా, మరి రాజులకు రాజుగా వారు నమ్మలేదు. ఎందుకంటే వారు ప్రభువు ఒక గొప్ప రాజుగా వస్తాడని, వారిని అందరినీ కూడా పరిపాలిస్తాడని, వారందరి కోసం యుద్ధం చేస్తాడని ఈ విధంగా నమ్మారు. కానీ ఒక మెస్సియాగా, మరి దేవుని కుమారుడిగా, ఒక కన్యక గర్భంలో నుంచి ఆయన వస్తాడని ప్రవచనం ఉన్నప్పటికీ కూడా మరి వారు ఇప్పటికీ నమ్మలేదు, అప్పుడు నమ్మలేదు. ఇకపోతే ఈ రోజున మనం ఆ యొక్క ప్రవచనాలు ఏ విధంగా చెప్పబడ్డాయి, ఏ విధంగా నెరవేర్చబడ్డాయి అని మనం తెలుసుకొని ముగించుకుందాం. ముందుగా మనం జెకర్యా గ్రంథం పదకొండు పన్నెండు, నిన్నటి దినమున మరి యెరూషలేము జయప్రవేశం రోజున జరిగినటువంటి ఆ ప్రవచనం కూడా మరి జెకర్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో మనం చూసాం. అంతేకాదు, ఇప్పుడు మరికొన్ని ప్రవచనాలు మనం తెలుసుకుందాం. జెకర్యా పదకొండో అధ్యాయం పన్నెండో వచనంలో మనం చూసినట్టయితే, మీకు అనుకూలమైన ఎడల నా కూలి నాకీయుడి, లేని ఎడల మానివేయుడని నేను వారితో అనగా వారు నా కూలి ముప్పది తులముల వెండి తూచి ఇచ్చిరి అని చెప్పేసి వ్రాయబడినటువంటి ఈ యొక్క ప్రవచనము మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం పదిహేనో వచనంలో నెరవేరినట్లు మనం చూస్తాం. మరి ప్రభు అయిన యేసుక్రీస్తుని మరి ఆ యొక్క యూదా ఇస్కరియోతు ఆయన అప్పగించడానికి మరి ఆ ప్రధాన యాజకులకి అన్నా కైఫుల దగ్గరికి వెళ్ళి బేరమాడి మరి ప్రభువును అప్పగించడానికి ఎంతో మరి ఎన్నో రకాలుగా అక్కడ బేరమాడినట్లుగా మనం చూస్తాం. మత్తయి సువార్త ఇరవై ఆరు పదిహేనులో మనం చూసినట్లయితే చూసినట్లయితే నేను ఆయనను మీకు అప్పగించిన యెడల నాకు ఏమిత్తురు అని వారి కొర వారిని అడిగను. అందుకు వారు ముప్పది వెండి నాణెములు తూచి వానికి ఇచ్చినట్లుగా మనం చూస్తాం. ఎంత బహుభయంకరం! మరి యూదా ఇస్కరియోతు ప్రభు అయిన యేసుక్రీస్తుతో వెంబడించాడు. ఆయన చేసినటువంటి అద్భుతాలు చూశాడు. ఆయన ఎన్నో ఎంతో మందిని చనిపోయిన వారిని లేపడం, మరి ఐదు రొట్టెలు రెండు చేపలను మరి ఐదు వేల మందికి పంచడం, ఇవన్నీ కూడా చూస్తూనే ఉన్నాడు. కానీ ఆ యొక్క దేవుని కుమారుడిగా ఆయన గుర్తించలేకపోయాడు. మరి అది కూడా ఒక ప్రవచనాత్మకంగానే మరి అతను అలా చేస్తాడని మరి యిర్మీయా గ్రంథంలో కూడా వ్రాయబడినట్లుగానే ఈ యొక్క యూదా మరి ఆ కీర్తనల గ్రంథంలో కూడా ఉంటుంది. మరి అటువంటి బహుభయంకరమైనటువంటి మనస్సు కలవాడై ప్రభువును మరి అప్పగించినట్లుగా మనం చూస్తాం. ఆ యొక్క ప్రవచనము ఇక్కడ మత్తయి సువార్త ఇరవై ఆరు పదిహేనులో మరి ఆ యొక్క వెండి నాణెములకు ముప్పై వెండి నాణెములకు అమ్మబడినట్లుగా ప్రభువుని అమ్మి ఆ యొక్క మరి వారికి అప్పగించి ముద్దు పెట్టుకొని మరి ఆ యొక్క సైనికులకు అప్పచెప్పినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. మరి ఒక ప్రవచనంలో మనం చూసినట్లయితే మరి మత్తయి సువార్త ఇరవై ఏడు మూడు మూడు నుంచి ఏడు వరకు కూడా మనం చూస్తున్నట్లయితే, అప్పుడు ఆయనను అప్పగించిన యూదా ఆయనకు శిక్ష విధింపబడగా చూచి పశ్చాత్తాపడ్డాడట. ఎవరు? యూదా ఇస్కరియోతు. ఆ వెండి నాణేలు తీసుకున్నాడు, తీసుకుని ఆయన్ని అప్పగించేశాడు. అప్పగించేసిన తర్వాత ఎంతగానో పశ్చాత్తాపడ్డాడట. అయ్యో, ఒక మరి ఏమీ తెలియనటువంటి ఒక నిరపరాధిని నేను అప్పగించానే అని చెప్పేసి పశ్చాత్తాపడి మరి ఎంతగానో ఏ అతను తనలో తాను కృంగిపోయినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. ఆ పశ్చాత్తాపం ఏదో ప్రభువు దగ్గరికి వచ్చి, తండ్రి ప్రభువా నన్ను క్షమించు, నిన్ను వే ముప్పై వెండి నాణెములకు అప్పగించేశాను, నన్ను క్షమించయ్యా అని కనుక అడిగుంటే బహుశా ఆ శిలువలో ఉన్నటువంటి ఆ ప్రక్కన ఉన్నటువంటి దొంగను క్షమించిన దేవుడు యూదా ఇస్కరియోతుని క్షమించడా? తప్పనిసరిగా క్షమించేవాడు. కానీ యూదా ఇస్కరియోతు క్షమాపణ అడగలేదు, కానీ మన తన హృదయంలో బాధపడినట్లుగా, నొచ్చుకున్నట్లుగా, పశ్చాత్తాపడినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. ఆ మాటే అంటాడు, నిరపరాధుని యొక్క రక్తమును అప్పగించి పాపం చేశాను, వారు దానితో చూసి మరి ఈ వెండి నాణాలు నాకొద్దు తీసేసుకోండి అని చెప్పేసి వచ్చినప్పుడు ఆ యాజకులు మరి వారందరూ కూడా నువ్వు అప్పచెప్పేశావు, ఇక అంతటితో అయిపోయింది, మాకెందుకు ఆ వెండి నాణ్యాలు అని చెప్పేసి వారు కూడా తీసుకోకుండా మరి విడిచిపెట్టినప్పుడు వాటిని కానుకల పెట్టెలో వేయడానికి కూడా ప్రయత్నించినప్పుడు వాటిని వేయనివ్వకుండా కూడా అడ్డుకొని మరి వాటిని అన్నింటిని కూడా తీసి మరి ఇక్కడ ఆఖరి వచనం ఆఖరి ఏడో వచనంలో మనం చూసినట్లయితే వారు కాబట్టి వారు ఆలోచన చేసి వాటినిచ్చి పరదేశులను పాతి పెట్టుటకు కుమ్మరి వాని పొలమును కొన్నట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. ఈ యొక్క ప్రవచనాన్ని కూడా ముందుగానే జకర్యా గ్రంథం పదకొండు పదమూడులో మనం చూడగలుగుతాం. అక్కడ యెహోవా ఎంతో అబ్బురముగా వారు నాకై ఏర్పరిచిన క్రయధనమును కుమ్మరికి పారవేయమని నాకు ఆజ్ఞయిగా నేను ఆ ముప్పది తులముల వెండిని తీసుకొని యెహోవా మందిరములో కుమ్మరికి పారవేసి తిని అని ఇక్కడ రాయబడినటువంటి ఈ ప్రవచనము అక్కడ నెరవేర్చబడినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. ఎంత గొప్ప దేవుడండి ఈయన. నిజంగా ఈయన కోసం ఎన్ని ప్రవచనాలు చెప్పబడ్డాయో ఆ ప్రవచనాలన్నీ కూడా నెరవేర్పు జరుగుతూనే ఉన్నాయి. ఇంకా మనం ఇంకా చూసినట్లయితే యోహాను సువార్త పంతొమ్మిది ముప్పై నాలుగుకి వచ్చేసరికి సైనికుల్లో ఒకడట ఈటితో ఆయన్ను పక్కలో పొడిచాడట. అది మనం యోహాను సువార్త పంతొమ్మిది ముప్పై నాలుగు వచనంలో చూస్తాం. మరి ప్రభు అయిన యేసుక్రీస్తును సిలువలో మరి సిలువ వేసిన తర్వాత మరి రమారమి మూడు గంటల సమయంలో ఆయన చనిపోయి ఉన్నాడా లేదా అని చెప్పి చూడాలని ఆ యొక్క శతాధిపతి ఆశపడ్డాడు. ఎందుకంటే యూదుల ప్రకారము మూడు గంటలు దాటితే మరి ఒక రోజులోనికి వాళ్ళు వెళ్ళిపోతారు. కాబట్టి మరుసటి రోజు విశ్రాంతి దినం, విశ్రాంతి దినం రోజున ఎవరు కూడా ఆ యొక్క సిలువలో వేలాడడం అనేది మంచిది కాదు. ఎందుకంటే అది ధర్మశాస్త్రం ఒప్పుకోదనమాట. అందుకోసం ఆయన్ని చంపేద్దామని చెప్పేసి అందులో ఉన్నటువంటి ఒక శతాధిపతి వెళ్ళి ఆయన ప్రక్కలో మరి ఆయన్ని పొడిచినట్టు ఈటితో ప్రక్కలో పొడిచినట్లుగా మనం చూస్తాం. అదే యోహాను సువార్త పంతొమ్మిది ముప్పై నాలుగు. అదే ప్రవచనము మనం జెకర్యా గ్రంథం పన్నెండు పదిలో మనం చూసినట్లయితే వారు తాము పొడిచిన నా మీద దృష్టి ఉంచిరి అని చెప్పేసి ఆ యొక్క ప్రవచనము ఇక్కడ నెరవేర్చబడినట్లుగా చూస్తాం. ఈయన ప్రవచనాత్మకమైనటువంటి దేవుడు, నీకోసం నా కోసం కల్వరి సిలువలో తన రక్తాన్ని చిందించినటువంటి ఏకైక దేవుని కుమారుడు, రక్షకుడు ఈయనే. ఇంకా మనం చూసినట్లయితే మార్కు సువార్త పద్నాలుగు అరవై ఐదులో కనుక మనం చూస్తే కొందరు ఆయన ముఖమునకు ముసుగు వేసి ఆయనను గుద్దుచు బంట్రోతులను ఆయనను అరచేతులతో కొట్టి వాటిని ఒప్పుకొనిరి. మరి అంతేకాకుండా మార్కు పదిహేను పదిహేనులో కూడా చూస్తే జనము తామును సంతోషపెట్టవలనని, జనములను సంతోషపెట్టాలని పిలాతు కూడా మరి కొరడాలతో కొట్టించినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. మరి అంతేకాదు ముళ్ళ కిరీటాన్ని కూడా పెట్టి రెల్లుతో ఆయన తల మీద కొట్టించినట్లుగా కూడా మనం చూస్తాం. ఇదంతా ఎందుకు చేశాడు పిలాతు? ఆ యొక్క జన సమూహాన్ని సంతోషపెట్టడం కోసమే ఆయన చేసినట్లుగా మనం చూస్తాం. అదే ప్రవచనము మరి యెహో యెషయా గ్రంథం యాభై యాభై మూడు ఐదులో కనుక మనం చూస్తే మన అతిక్రమములను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగుగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతను పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది అనే ప్రవచనం నెరవేర్చబడ్డానికే ఇక్కడ పొంతి పిలాతు మరి జనసమూహమును సంతోషపెట్టడానికి ఆయన మరి కొరడాలతో కొట్టించినట్లుగా, అంతేకాదు ఆ యొక్క బహుభయంకరంగా మరి రెల్లుని రెల్లుతో తల మీద ముళ్ళ కిరీటం పెట్టి రెల్లుతో కొట్టినట్టుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. అంతేకాదు మార్కు సువార్త పదిహేను పదిహేనులో చెప్పినట్లుగా జన సమూహమును సంతోషపెట్టుటకు బరబ్బాను విడుదల చేసి ప్రభువును సిలువకు అప్పగించెను అని వ్రాయబడి ఉంటుంది. మరి ప్రభువుని మరి సిలువకు అప్పజ అక్కడ చెబుతాడు, మరి ప్రజలందరికీ కూడా నాకు అధికారం కలదు, ఈ యొక్క పస్కాలో ఒక ఖైదీని విడిచిపెట్టడం అనేది నాకు అధికారం ఉంది, కాబట్టి ఈ యొక్క ప్రభువుని విడిచిపెట్టుదునా అంటే వారందరూ కూడా వద్దు, మాకు బరబ్బాని కావాలి అని చెప్పేసి ఆనాటి యూదులు మరి కోరుకున్నట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. ఒక దొంగను కోరుకున్నారు, ఒక రోజు రాజుని వదులుకున్నారు. మరి అటువంటి పరిస్థితిలో మనం ఉన్నామేమో ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాల్సినటువంటి అవసరత కూడా ఎంతో ఉంది. ఎంతోమందిని నమ్ముతాం, మనుషుల్ని నమ్ముతాం, కానీ దేవుడిని మీద దేవుణ్ణి నమ్మము, దేవుని మీద విశ్వాసం అనేది ఉంచలేని పరిస్థితిలో మనం ఉంటూ ఉన్నాం. అలాగే ఆ యొక్క యెషయా గ్రంథంలో చెప్పినట్లుగా యాభై మూడు ఎనిమిది అన్యాయపు తీర్పు నొందిన వాడే అతడు కొనిపోబడును అని చెప్పినట్లుగా అన్యాయంగా మరి తీర్పు జరిగింది. ఎలా జరిగింది? ప్రభు ప్రభువు మీద ఎటువంటి నేరాప ఆరోపణలు చేసినప్పటికీ ఏది కూడా నెరవేరలేదు, ఆయనలో ఏ దోషము లేదని ఆఖరికి పిలాతే చెప్పాడు. అయినప్పటికీ ఆ యొక్క యూదులు మరి అరిసి ఆయన సిలువ వేయము సిలువ వేయము అని అరిచినప్పుడు వారి కేకలే గెలిచెను అన్న విధంగా అన్యాయపు తీర్పు నంది మరి ప్రభువుని విడిచిపెట్టాల్సింది ఆఖరికి బరబ్బాను ఒక దొంగల్ని దొంగని మరి ప్రజల్లోకి విడిచిపెట్టినట్లుగా మనం చూస్తాం. అన్యాయపు తీర్పు కూడా మనందరి కోసం ఆయన తీర్పు పొందినట్లుగా కూడా మనం చూస్తాం. అంతేకాదు మత్తయి సువార్త ఇరవై ఏడు ఐదు యాభై ఏడు నుంచి అరవై వరకు కూడా చూస్తే, యేసు శిష్యుడిగానున్న అరిమతయియ యోసేపు అను ధనవంతుడు సాయంకాలంన మరి ప్రభు అయిన యేసుక్రీస్తు ఆ యొక్క సిలువలో చనిపోయిన తర్వాత మరి సాయంకాలం అయిన తర్వాత ఆ యొక్క మరి దేహాన్ని తీసుకొనడానికి పిలాతు దగ్గరికి వెళ్ళి మరి ఆ యొక్క ధనవంతుడైనటువంటి అరిమతయ యోసేపు అనే అతను మరి ప్రభువుకి ఎంతో దగ్గరగా ఉన్నటువంటి వాడు. అతను వెళ్ళి ఆయన యొక్క మరి దేహాన్ని తనకిమ్మని అడగగానే పిలాతు అతనికి అప్పగించినట్లుగా మనం చూస్తాం. ఆయన తీసుకెళ్ళి నారబట్టలు చుట్టి ఆయన్ని అతని కోసం సొంత అతని కోసం తొలుచుకున్నటువంటి ముందుగానే తొలుచుకున్నటువంటి ఒక రాతి సమాధిలో ప్రభువుని మరి పా పెట్టినట్లుగా మనం చూస్తాం. అందులో పెట్టి పెద్ద రాయిని బొర్లించి మరి ఆ విధంగా ఆయన్ని ఘనపరిచినట్లుగా మనం చూస్తాం. అది కూడా ఆఖరికి మరి ఒక ప్రవచనముగా మరి ఉన్నట్లుగా మనం చూస్తాం. యెషయా గ్రంథం యాభై మూడు తొమ్మిదిలో కూడా మనం చూసినట్లయితే, అతడు మరణమైనప్పుడు భక్తిహీనులతో అతనికి సమాధి నియమింపబడెను, ధనవంతుని యొద్ద అతడు ఉంచబడెను. భక్తిహీనులు అయినటువంటి సమాధులు ఏ అయితే ఉన్నాయో అందరూ ఈయన ఎంతో పవిత్రుడు, ఇతనిలో ఎటువంటి మరి పాపం లేదు, దోషం లేదు, అటువంటి ఆయన్ని మరి బహుభయంకరమైనటువంటి ఆ సమాధులు, అనీతిమంతులు ఉన్నటువంటి భక్తిహీనులు ఉన్నటువంటి ఆ సమాధుల్లో మరి ఈయన్ని కూడా మరి అక్కడ ఉంచినట్లుగా మనం చూస్తాం. ఒక ధనవంతుని యొద్ద అతడు ఉంచబడెను అని చెప్పేసి మరి యెషయా గ్రంథం యాభై మూడు తొమ్మిదిలో ప్రవచనం ప్రక ప్రవచనము ఇక్కడ నెరవేరినట్లుగా మనం చూస్తాం. అంతేకాదు, యెషయా గ్రంథం యాభై మూడు పన్నెండులో మనం చూస్తే, అక్రమము చేయువారితో ఎంచబడిన వాడే ఆయను అని చెప్పి రాయబడి ఉంటుంది. ఇక్కడ మార్కు సువార్త పదిహేను ఇరవై ఏడులో మనం చూసినట్లయితే, మరియు కుడివైపున ఒకరిని ఎడమవైపున ఒకరిని ఇద్దరు బందిపోటు దొంగలను ఆయనతో పాటు సిలువ వేసిరి. అక్కడ ఈయన ఎటువంటి గొప్ప దేవునిగా ఉన్నాడు, దేవుని కుమారుడుగా ఉన్నాడు, ఇతనిలో ఏ పాపం లేదు, ఏ దోషము లేదు, ఏ నేరము లేదు, ఎవరు కూడా ఆయన మీద నేరస్థాపన చేయలేనటువంటి పరిస్థితి. కానీ ఈయన్ని ఇద్దరు దొంగల మధ్యలో ఈయన కూడా ఒక దొంగలాగా మరి ఆ యొక్క సిలువకు వేలాడ తీసినట్లుగా మనం చూస్తాం. ఈ యొక్క ప్రవచనం కూడా యెషయా గ్రంథం యాభై మూడు మరి పన్నెండులో మనం చూస్తాం. అతిక్రమము చేయువారిలో ఎంచబడిన వాడైన, అతిక్రమము వాళ్ళందరూ కూడా అతిక్రమం చేసిన వారు, వారితో పాటు ఈయన్ను కూడా మరి పరిగణించినటువంటి పరిస్థితి అక్కడ ఉన్నట్లుగా మనం చూస్తాం. అంతేకాదు మరి లూకా సువార్త ఇరవై మూడు ముప్పై నాలుగులో కనుక చూస్తే మరి ప్రభు అయిన యేసుక్రీస్తు మొదటిగా ఆ యొక్క సిలువలో మా మాట్లాడినటువంటి మాట ఏంటంటే, తండ్రి వీరేం చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పినట్లుగా చూస్తాం. ఈ ప్రవచనాలన్నీ కూడా పలుకుతూ ఉంటే అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క యూదులైతేనేమి, అక్కడ ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ ప్రవచనాలన్నీ కూడా తెలుసు. ఎందుకంటే అందరూ కూడా మరి ధర్మశాస్త్రాన్ని క్షుణ్ణంగా పరిశీలించిన వారే, దేవుని యొక్క మాటలన్నీ కూడా విన్నవారే, వారందరికి కూడా ఈ విషయాలన్నీ తెలుసు. ఈ ప్రవచనాలన్నీ ఈ ప్రవచనాలన్నీ నెరవేర్చబడుతున్నప్పటికీ కూడా వారికి గుడ్డితనంగా ఉన్నారు. వారు ఆయన్ని ఊహించలేకపోతూ ఉన్నారు, ఆయనే దేవుని కుమారుడని, ఆయనే మెస్సయ్య అని. అటువంటి పరిస్థితిలో మరి వారు ఉన్నట్టుగా మనం చూస్తాం. మరి ఇక్కడ తండ్రి వీరేం చేయుచున్నారో వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించమని చెప్పినట్లుగా లూకా సువార్త ఇరవై మూడు ముప్పై నాలుగులో మనం చూస్తాం. అదే దాన్ని ప్రవచనంలో యెషయా యాభై మూడు పన్నెండులో మనం చూస్తాం. అనేకుల పాపమును భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపన చేసెను అని వ్రాయబడి ఉంటుంది. ఇక్కడ మరి ఇదంతా రాయలేదు కానీ లూకా సువార్త ఇరవై మూడు ముప్పై నాలుగులో తండ్రి వీరేం చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుము అని తండ్రి అయిన దేవునికి మరి విజ్ఞాపన చేసినట్టుగా మనం చూస్తాం. మరి అటువంటి ఆ ప్రవచనం కూడా ఇక్కడ ప్రభువు నెరవేర్చినట్లుగా చూస్తాం. మొత్తం మరి అదేవిధంగా యోహాను సువార్త పంతొమ్మిది పదహారులో కూడా చూస్తున్నట్లయితే, అప్పుడు సిలువ వేయబడుటకు అతడు ఆయనను వారికి అప్పగించెను. మరి ఎవరు? పొంతి పిలాతు సిలువ వేయడానికి అతన్ని ప్రభువుని అప్పగించినట్లుగా మనం చూస్తాం. ఎందుకంటే వారందరూ కూడా ఆయన్ని సిలువ వేయండి, సిలువ వేయము, సిలువ వేయము అని చెప్పేసి కేకలు వేసి ప్రభువును సిలువకు అప్పగించే వారు కూడా మరి ఆనాటి మరి యాజకుడైనటువంటి వారు, మరి ఆ యొక్క సమరయులు, వీరందరూ కూడా ఒక పన్నాగం పన్ని ప్రభువును సిలువకు అప్పగించే వరకు కూడా వీరు నిద్రపోలేదు. వీరందరూ కూడా ఎన్నో రకాలుగా డబ్బులు ఆశపెట్టి యూదాయిస్కరియోతు మొదలుకొని చాలామందిని మరి ఈయన మీద ఎన్నో నేరాలు మోపడానికి రకరకాలైనటువంటి సాక్షులను ప్రవేశపెట్టినప్పటికీ పొంతి పిలాతు కూడా తెలుసు ఇతను ఇతనిలో ఏ నేరము లేదని. కానీ మరి ఆ యొక్క ప్రజలు యూదుల యొక్క ఆ కాంక్షను నెరవేర్చడానికి, వారి దగ్గర ఈయన గొప్పగా పేరు పొందుకోవడానికి, జనసమూహాన్ని సంతోషపెట్టడానికి అని వ్రాయబడినట్లుగా మరి ప్రభువును అప్పచెప్పినట్లుగా చూస్తాం. యెషయా ఐదు యాభై మూడు ఆరు పదిలో కనుక మనం చూస్తే, యెహోవా మన యందు మన యందలి దోషమును అతని మీద మోపెను, అతనిని నలుగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను అని చెప్పి మరి ఆ యొక్క ప్రవచనం నెరవేరినట్లుగా మనం చూస్తాం. మరి ఈ యొక్క యోహాను సువార్త పంతొమ్మిది పదహారులో మరి చెప్పినట్లుగా ఎంతగా పిలాతు మరి జన సమూహాన్ని సంతోషపెట్టడానికి ఆయన్ని కొరడాలతో కొట్టించాడు. అంతేకాదు తల మీద ముళ్ళ కిరీటాన్ని పెట్టించాడు. అంతేకాదు ఆ యొక్క ముళ్ళ కిరీటాన్ని రెల్లుతో కొట్టించి బహుభయంకరంగా ఆ ముళ్ళు తలలో గుచ్చుకుపోయేలాగున కొట్టించి మరి అంత చేసి కూడా బరబ్బాను వదిలాడు, ఈయన్ని మాత్రం సిలువకు అప్పచెప్పాడు. మరి ప్రియమైనటువంటి సహోదరుడా సహోదరి, మరి ఇంత బహుభయంకరమైనటువంటి మరణ శిక్షను ఎందుకు పొందాడు అని కూడా మనం ఒక్కసారి ఆలోచిస్తే, మన అతిక్రమాలని మన పాపములను క్షమించుటకే ఆయన ఆ యొక్క కల్వరి శిలువలో చనిపోవడానికి సిద్ధపడ్డాడు. ఎంతగా దుఃఖాక్రాంతుడిగా ముందు రోజు విజ్ఞాపన చేశాడు తండ్రి అయిన దేవునికి, మనల్ని అందరినీ కూడా రక్షించడానికి తండ్రి కూడా తన చేయి విడిచినట్లు మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. ఇంకా మనం ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క సిలువలో పలికినటువంటి ఏడు మాటలను కూడా మళ్ళీ ధ్యానం చేయబోతూ ఉన్నాం. మరి అందులో మరి ప్రభు ఎంతగా బాధపడ్డాడు, ఆ ప్రవచనాలను కూడా మనం తెలుసుకుంటాం. అంతేకాదు, ఇవన్నీ కూడా చెప్పడానికి గల కారణం ఏంటంటే, ఇంతగా మన కోసం పనికి మాలినటువంటి వారం, ఏ ఒక్క నీతి కూడా లేనటువంటి మన కోసం ప్రభు చనిపోయి తిరిగి లేచాడు. మరి అటువంటి దేవుని కొరకు మనం ఎంతగా సాక్షులుగా ఉన్నాం. మనం మన యొక్క అవసరాల నిమిత్తమై దేవుని ప్రార్థిస్తున్నామా? ఈ లోకంలో ఎంతోమంది చనిపోతూ ఉన్నారు, నశించిపోతున్నారు. సర్వలోకమునకెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించడి అని చెప్తే, మనం రక్షణ పొందిన తర్వాత మన రక్షణనే పదిలపరుచుకొని ఇతరులకు చెప్పలేనటువంటి వారముగా ఉంటే ప్రభు ఎంతగా ఎందుకు మరి మన కొరకు ఇంత శిక్షణ అనుభవించాలి? ఒకసారి ఆలోచించాలి. ఎంతోమంది మరి ఆనాడు ఆ యొక్క రోమన్ క్యాథలిక్ బైబుల్ని మరి విభేదించి ప్రొటెస్టెంట్స్గా బయటకు వచ్చినటువంటి మరి మనము మళ్ళీ ఇంకా విడిపోయి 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 ఎన్నో రకాలైనటువంటి డెనామినేషన్స్గా విడిపోయాం. ఒక్కొక్క డినామినేషన్ గురించి ఆలోచిస్తే మరి మనకే ఎంతో బాధ కలుగుతుంది. కానీ తండ్రి అయిన దేవుడికి తన కుమారునికి ఇంకెంత బాధ కలుగుతుందో మరి అర్థం చేసుకోవాలి. ఈ రోజున ఎంతోమంది బోధకులు, ఎన్నో డినామినేషన్స్ వచ్చాయి. ప్రభువుని యొక్క మరి ఆ యొక్క యెరూషలేం జయ ప్రవేశం చేయకూడదని, ఆ యొక్క కార్యక్రమాన్ని చేయకూడదని, చప్పట్లు కొట్టకూడదని, దేవుణ్ణి తంతి వాద్యాలతో మరి ఆనాటి వారంతా కూడా స్తుతిస్తే అది చేయకూడదని, అలాగే క్రిస్మస్ చేయకూడదని, ఈస్టర్ చేయకూడదని, ఆ యొక్క గుడ్ ఫ్రైడేని చేయకూడదని, రకరకాల పునరుద్ధాన పండుగను చేయకూడదని, ఇవన్నీ కూడా మరి చేయకూడదు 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 అన్నప్పుడు నీవు ఏ విధంగా దేవుణ్ణి ప్రకటిస్తావు? ఈయనే ప్రభు అయిన యేసుక్రీస్తుని నువ్వు ఏ విధంగా ప్రజల్లో నీకు తీసుకువెళ్తావు? అది తీసుకు తీసుకువెళ్ళడం నీకు చేత కాదు, కానీ తీసుకువెళ్ళే వాళ్ళని విమర్శిస్తూ ఎన్నో సంఘాలు, ఎన్నో డినామినేషన్స్ ఈ రోజున పుట్టుకు వచ్చి ప్రభు అయిన యేసుక్రీస్తుని నోటితో ఒప్పుకోలేనటువంటి వారు, ఆయన్ని బహిరంగంగా స్తుతించలేనటువంటి వారు ఎక్కువ మంది అయిపోయారు. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, మరి ఈ యొక్క శ్రమలు ఆయన ఎందుకు పొందాడు అన్నది మనకు ముందు తెలిస్తే తప్పనిసరిగా నీవు వేరొకరికి నీ కొరకు నా కొరకు ప్రభువు ఎంతగా మరణము పొందాడు అని నీవు చెప్పగలుగుతావు. అసలు నీకే రక్షణ లేకపోతే, నీకే ప్రభు గురించి సరిగా తెలియకపోతే నీవెవరికి చెప్తావు?
మన దేశంలో ఎంతోమంది, మరి మణిపూర్లో మనం చూస్తుంటే ఎంతోమంది క్రైస్తవులని బహుభయంకరంగా సజీవ దహనం చేశారు. మరి సజీవంగా ఉన్నప్పుడే కత్తులతో తలలు నరికారు. మరి ఎంతోమందిని చంపారు, ఊరేగించారు. మరి ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఎన్నో they churches మీద మరి బహుభయంకరంగా దాడులు జరుగుతున్నాయి. ఈ యొక్క దేశ ప్రధానే స్వయంగా వారిని ప్రోత్సహిస్తున్నట్లుగా కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇటువంటి బహుభయంకరమైనటువంటి దినాల్లో, బహుభయంకరమైనటువంటి దేశంలో మనం ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి విగ్రహారాధన మరి ఎక్కడ కూడా ఉండదు. కాబట్టి అటువంటి వారి కోసం మనం ప్రార్థన చేయాలి. అలాగే వారందరికీ కూడా మనం సువార్తను ప్రకటించబద్ధులమై ఉన్నామని మరి తెలుసుకోవాలని ఈ యొక్క ప్రవచనాలు, ఆ నెరవేర్పు, దేవుడు ఎంతగా శ్రమపడ్డాడు, ఎందుకు మరి తండ్రి అయిన దేవుడు ఇష్టపడ్డాడు అన్నది మనమంతా కూడా ఇప్పటి వరకు ధ్యానించాం. దాన్ని బట్టి మీరందరూ కూడా మీ యొక్క కుటుంబాలతో మరి ప్రభువుని గురించి కనీసం నీ ఇంట్లో ఉన్నటువంటి, నీ ఇంట్లో పని చేస్తున్నటువంటి కనీసం పని పనిచేసే వారికైనా నువ్వు కూడా చెప్పలేకపోతే ఇక ఈ క్రైస్తవ్యం, ఈ జీవితం వ్యర్థమవుతుంది. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, మరి దయచేసి ప్రభువుని గురించి ప్రకటించాల్సిన అవసరత ఎంతైనా ఉంది. ఎంతోమంది నశించిపోతున్నారు. ఒక రోజున నిన్ను నన్ను దేవుడు అడిగి, ఎవరికైనా నీకోసం నేను ఎంత రక్తం కార్చాను కదా, నీకోసం ఇన్ని కరడా దెబ్బలు తిన్నాను కదా, మరి నా కోసం ఎవరికైనా ఒక్కరికైనా చెప్పావా అంటే నువ్వు సిగ్గుతో తల వంచుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి మరి అటువంటి పరిస్థితి రాకుండా దేవుని గురించి, దేవుని కుమారుడైన ప్రభువైన యేసుక్రీస్తుని గురించి మనం సువార్త చేయబద్ధులమై ఉన్నామని మరి తెలియజేస్తూ ఈ యొక్క సందేశాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. God bless you all.